అమ్మ హాయ్ చెప్పు.
Hi friends, hi friends.
<laughs> Friends, చాలా రోజులైంది కదా అమ్మ వీడియో తీయక. కానీ ఒకటి ఊరికి వెళ్తుంది ఆమె. మధ్యాహ్నం నుంచి నాకు బాధ అనిపిస్తుంది, బుగులు అనిపిస్తుంది.
బుగులు చేస్తుంది.
ఉండి ఉండి పోతుంటే ఏడుపు వచ్చేస్తుంది. ఏం చేద్దాం, వినదిగా పోతా అంటే అక్క దగ్గరికి అన్నయ్య దగ్గరికి వెళ్ళొస్తుందట కొన్ని కొన్ని రోజులు, మళ్ళీ తొందరగా వస్తా అంటుంది. వస్తావా? ఎప్పుడు వస్తావమ్మా?
కరెక్ట్ మూడు నెలలకు వస్తామ్మా. దీపావళి పోయిన మళ్ళీ నాడు వస్తా.
అబ్బా చూద్దామా, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అమ్ముంటేనే వీడియోస్ కుదురుతాయి, లేకుంటే నాకు వీడియో టైమే ఉండదు చేయటానికి. దట్టు ఇంకా బళ్ళు స్టార్ట్ అవుతున్నాయి, బడి బాట అది ఇది ఉంటుంది కదా, ఏమో ఇంకా చూడాలి. టైం సెట్ చేసుకొని వీడియో. ఇప్పుడే ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది, మళ్ళీ ఇప్పుడే పోతా అంటుంది ఈమె.
పోతే ఉండలేనమ్మా, పిల్లలు తిరుపతి పోతా, ఇల్లు భద్రం చేయాలి కదా.
అక్క రమ్మంటుంది, ఇంటి దగ్గర ఎవ్వరు లేరు ఇంట్లో ఉండడానికి, వాళ్ళు తిరుపతి కళ్యాణానికి వెళ్తున్నారు అందుకోసం అని చెప్పి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.
రెండు మూడు రోజులు అయినాక వెళ్తుంది అనమాట.
మూడు రోజులు అయినాక పోతా, సోమవారం పోతామ్మా, మంగళవారం ఇక్కడ ఉండుండి సోమవారం పోతా. పిల్లగాని కొరకు వస్తా. మూడు నెలలు దీపాలకు నోవులు ఉన్నాయి, నా బిడ్డ రథం నోవులు చేస్తుంది. అవి అయిపోయిన మళ్ళీ నాడు మూడో నాడు వస్తా, నా పిల్లలు వస్తారు అందరూ.
హర్షకి బాక్స్కి బా ప్రాబ్లం అవుతుంది అనమాట. నేను మార్నింగ్ ఆఫీస్కి వెళ్తే వాడి నైట్ కోసం బాక్స్ ప్రిపేర్ చేసి వెళ్తే చల్లగా అయిపోతుంది కదా, తినడు వాడు. ముందే వేడివేడిగా ఉంటేనే తింటాడు, అందుకోసమే ఆలోచన. నేనంటే ఇలా ఉన్నా తినేస్తా కానీ అదే పెద్ద బాధ.
నేను
ఈమె మా అత్త అయినా పోతా అంటే అసలు వినరిగా, ఆగరు.
నేను మా పదా మా బిడ్డ వస్తుండానంటే అప్పుడు వేడన్నం పెడతా.
నేను బస్ దిగుతుంటే అప్పుడు వండుతుంది అన్నము. ఫోన్ చేస్తే అప్పుడు నేను ఇంటికి వచ్చే వరకు రైస్ రెడీగా ఉంటుంది.
నేను ఎప్పుడు నేను లేనప్పుడు కూడా చల్లది తింటుంది బిడ్డ అని గుంజుతుంది అమ్మ పానము. ఏం చేతు,
అక్కడ ఆ బిడ్డ రమ్మంటుంది, ఆమె ఏమనుకుంటుందో, నేను ఈడ నేనేమనుకుంటానో, కొడుకేమనుకుంటాడో, ఇన్ని ఆలోచిస్తుంటుంది అన్నమాట. అందుకే నేను వద్దు అని చెప్పను పోతుంటే, మళ్ళీ మనం ఇబ్బంది ఎందుకు పెట్టాలి అని. ఆమె ఇష్టం, ఇష్టం ఉన్న దగ్గర ఉండని, ఇష్టం ఉన్నన్ని రోజులు.
అందరూ మంచిగా చేస్తారు, అందరూ మంచిగా చూస్తారమ్మ నన్ను ఇప్పటికీ.
అక్క అయినా బావైనా అన్న వదిన కూడా చాలా బాగా చూసుకుంటుంది. అందరు మంచిగా ఉంటాం ఉన్నంతలో.
ఎవరిని ఏమనను.
ఆమె ఏమన్నదు, మంచిగా పని చేసుకుంటూ వెళ్తుంది కదా, అందుకే ఎవ్వరు ఏమన్నారు అన్నమాట. బిడ్డలు, అల్లుండ్లు, కొడుకు, కోడలు, పిల్లలు అందరూ.
ఆ పిల్లలు అక్కడ బెంగళూరు పోయినా ఎక్కడ పోయినా
ఈడు ఉంటే ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని అంటారు ఆ అక్క పిల్లలు.
ఎందుకు అమ్మమ్మ వస్తలేదు మూడు నెలలు అలిగిపోయింది ఏవే అంటుంది.
ఇన్ని రోజులైంది వస్తలేదు అంటారు ఆ పిల్లలేమో. ఇంకా హర్షనేమో నువ్వు ఉన్నన్ని రోజులే కదమ్మమ్మ నాకు వేడివేడిగా చేసి పెట్టేది అంటుండంట. ఇంకా అది కొంచెం బాధ ఇట్లా ఉంటుంది అనమాట. పెద్దోళ్ళు అయినాక ఇక ఇవన్నీ ఉంటాయి కదా.
ఆడ కొన్నాళ్ళు ఈడ కొన్నాళ్ళు ఉండాలి, అందరికీ నిష్ఠూరం కాకూడదు. మనిషి అన్నప్పుడు మంచితనంతో ఉండాలి. మంచితనమే కొన్నాళ్ళు పనిచేస్తుందమ్మా. మంచితనమే.
నాకు ఇప్పుడే పని ఎక్కువ ఉంటుంది, బడి బాట అవి ఇవి ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, ఆఫీస్లో కూడా వర్క్ ఎక్కువ ఉంటుంది, కొంచెం టెన్షన్ అవుతుంది, ఇక తప్పదు కదా.
పొద్దుగాల లేవాలి, చేసుకోవాలమ్మా.
Okay friends, bye.
Bye bye bye.